రాయదుర్గం పట్టణంలోని 15వ వార్డులో ప్రభుత్వ విప్ రాయదుర్గం MLA కాలవ శ్రీనివాసులు శ్రమదానం చేశారు. శనివారం మధ్యాహ్నం municipal commissioner Diwakar Reddy, chairperson Poralu Shilpa, TDP, YCP కౌన్సిలర్లతో కలిసి మొక్కలు నాటారు. పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకుందామని స్వచ్ఛత కార్యక్రమంలో భాగంగా పర్యావరణ పరిరక్షణకు ప్రతిజ్ఞ చేశారు.
అది అక్టోబర్ 2 వరకు చేయాలి. దాంట్లో భాగంగా ఇప్పుడు
మానలంగా కెమెరాలో తీసి పెడతారు ఫొటోస్.
మన్నేయండి, మన్ను చుట్టూ మన్నేయండి.
అబ్బా, నువ్వు పైకి రా, రాపేంకా.
ఏ లేదు, మన్నేయండి, చుట్టూ మన్నేయి.
వెనక కవర్ ఉంది.
ఆ గుంతలంతా నింపిడి.
ఇప్పుడు ఈ ఏరియాలో వీళ్ళంతా క్లీన్ చేయాలి ఈ వారం లోపల. పోటీ పెట్టండి అట్లా, అది మంచిది కదా.
అట్లా అట్లా. ఏ, చేతులు ముందు పెట్టద్దు, మొబైల్స్ వస్తాయి దీంట్లో.
చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, కాలవ శ్రీనివాసులు గారి నాయకత్వం, కాలవ శ్రీనివాసులు గారి నాయకత్వం, కాలవ శ్రీనివాసులు గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం.
పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా ప్రకృతి పచ్చదనం యొక్క ప్రాముఖ్యతను మరియు హరితాంధ్రప్రదేశ్పై అవగాహన కల్పించే దిశగా ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.